తిరుమల తిరుపతిలో ఆ బంగారు కోవెలలో పురమున గుడి గంటల రవళిలలో నిలగా నిలచావా మా దేవుడవైనావా. స్వామి స్థిరముగా నిలచావా మా దేవుడవైనావా. కస్తూరి తిలకము దిద్ది కనక అభిషేకము చేసియ దయరాదా మా పైన ఓ తిరుమల తిరుపతి గిరిరాజా. తిరుమల తిరుపతిలో ఆ బంగారు కోవిలలో ఆహా ఆకాశరాజుకు అల్లుడవయ్యా పద్మతికి ప్రియునాథుడవా. ఆకాశరాజుకు అల్లుడవయ్యా పద్మావతికి ప్రియునాథుడవా. కొండల రాయుడా కోనేటి రాయుడా, ఏడు కొండల రాయుడా కోనేటి రాయుడా.
అవురా తలంబ్రాల దోసిట పోసి నీ కుడి వాకిట తల్లితిమి. కొండల రాయుడా కోనేటి రాయుడా, స్వామి తిరుమల తిరుపతిలో ఆ బంగారు కోవెలలో. కొండమ్మ దేవి వెడలానమ్మ కొండమ్మ బామ వెడలానమ్మ. కొండమ్మ అవురై తెగతగా మెరిచా. ఆహా బాబు మంత్రివర్యా,
పిల్లకోన కూలిపోయా ఏయ్ చెలియ చూపులో పిల్లగానులై హాయి హాయి
బాబు ఎవరు బాబు నీవు?
మాయ్ అయ్యమ చిరుత కళ్ళు మూస భద్రీనా కళ్ళు తెరిచి భద్రీనా నాదనా నాదనా. ఏమ్మా అంత దూరం అందుతుంది రిమోట్?
ఎవరు బాబు నీవు?
అయ్యా నేనమ్మా మీ మహామంత్రి.
సుబ్రహ్మణ్యం కొడుకు కాదు నువ్వు.
మాకేం సంబంధమా?
నీ తలకాయ తలకాయ ఒకటగానే ఉంది కదా.
కాదమ్మా నేను.
ఏయ్, మా మంత్రి వాళ్ళకి నీకు చాలా వ్యత్యాసం ఉన్నది.
ఏమ్మా?
మా మంత్రికి ఇలాంటి విచిత్రమైన కురులు లేవు.
అయ్యా దేనితోనా?
అవును బాబు.
దేనితో పెద్ద గలాట్ అయిపోయిందిలే.
ఎందుకని?
మొన్న ఆడు బ్రిడ్జి కింద కూర్చొని ఏంటివి లేవని ఏడ్చుకుంటా అంటే ఆయన్ని సుబ్రహ్మణ్యం అన్న పిలిచి ఏడ్చుకోవద్దురా రా పుల్లగూరలు పుల్ల దండిగా ఉండదని చెప్పి అందరిది పెరికినా నెత్తినేసినాడు.
అయ్యో, ఏమంటారా? ఏమి ఇద్దరికి పని పాటలేదా?
ఏమో నాకు మాకు తెలియదమ్మా.
నాకు ఇక్కడ సందేహం బాబు, ఇది నీకు అంత అందంగా లేదు.
ఏమ్మా? అయ్యా ఇది ఆడ ఒరిజినల్ కాదా, డూప్లికేట్.
అవునాయనా?
దేకో
ఇది
ఇదమ్మా ఒరిజినల్ బుచ్చ, దీన్ని బట్టి పెరుగుతాడు.
ఇది
ఇది డూప్లికేట్, ఒరిజినల్ పటక్క మళ్ళా ఇంకేమే
ఇది గట్టిగానే ఉంది కదరా. యాన్ ఎత్తిపెట్ట మొండ ఎత్తిపెట్ట పది బాట్లాకి వచ్చినాడు
మొన్నికెండి మాట్లాడితే ఎత్తిపించేస్తాం. నేను పెడతాను. ఏం చస్తాను ఏం బుచ్చమోగం చూసింది ఎప్పుడు? ఎవరు మోయ్ మొయ్యి గాంచాల్ మళ్ళా మాట్లాడతాను.
వాడు వచ్చేది అది.
ఏ తన్నుతా రూములు అట్లా ఓ ఏందో నా కొడుకు నడుక్కునేది కానీ గోటాన్ని తగిలిచ్చేస్తా ఉండు.
ఎవరిడా ఆడ పెట్టుకోవద్దు నాయ్, గరకని మేకలు తినేస్తాయి.
ఏమా ఎలా? ఏయ్ క్రాస్ రోడ్లో పెట్టి ట్రిమ్మింగ్ చేపిస్తాలే.
ఊరిడా ఆడ పెట్టుకుంటే ఆడ
ఏమా
స్విమ్మింగ్ వద్దురా.
పెట్టుకోకూడదురా. ఆడ పెట్టారు పాడుకోవడం అప్పుడు ఆడ పెట్టు.
ఏమిరా అన్నీ పెట్టమారు మాట్లాడుతున్నాడు పెట్ట నా కొడుకు. పడతాం పెట్ట అప్పుడే పైన నేను పెడతాను భద్రం శిలాను లేవు నీ ఏమన్నా ఎక్కడ పోయిందంటే
ఏందిరా? కాదురా, వాళ్ళు చూడబోతే మనేగాళ్ళు, మీరు చూడబోతే దక్కలోళ్ళు, వాళ్ళకు మీకు ఎట్లా సంబంధం? ఎట్లా నచ్చిన ఆయన?
బాబు ఇవాళ అట్లడుగుతానువా బాబు? అయ్యా అయ్యా అంటే సొంతం.
ఏం సంబంధం మనకు వాళ్ళకు? వాడు చూడబోతే మనేగాళ్ళు
అయ్యో బాబు చెప్పాను ఇంకేనో చిన్నాయన పెదనాయన దాయాదులు అట్లా కాదా, వేరే రకంగానే.
ఎట్లా అదెట్లా వరుస?
అయిపో రామకోటికి తపలాలకు పోతాడు మూడు దినాల ప్రోగ్రామ
మూడు దినాల ప్రోగ్రాం మూడు వేలు ఇచ్చినాడు.
పోతా అంటే మా చిన్నమ్మ రామకోటిలో ఉంది కుంట్రాములచ్చమ్మ.
కుంట్లెచ్చమ్మా
ఇంక చెప్పదు నైనా, ఇంక చెప్పదు. చాలు చాలు.
మళ్ళా
ఒకటి చెప్పినా నోరు తెరిచినావా?
మళ్ళా నైనరే
మా చిన్నాయన లేడు, కోయేటికి వెళ్ళిపోయినాడు.
మీ చిన్నమ్మ లంజని వెళ్ళిపోయిన వెళ్ళే.
నీకు తెలిసిన
ఏంటికి వెళ్తారా?
రెయ్యంత తపలాలు కొట్టినాడు. ఈమ్మ ఊపి పాడుతానింది ఇట్లా.
ఎట్లా పాడేది మీ చిన్నమ్మ?
రామా
రారప్ప, మనకి వాళ్ళు ఎట్లా వచ్చిన ఎత్తుకిని. నీకేం తప్పులేదు, మీ చిన్నమ్మ తప్పు. మళ్ళీ ఏం జరిగింది నైనా?
ఓ అలా ఏదో జరిగి చెప్తా ఉంటారు నీకు వాడు.
చూడా ఇట్లా పెట్టుకోదు. రే ఎంత తపలాలు కొట్టినాడు నా కొడుకు. తెల్లారి మా చిన్నమ్మకు ఫోన్ నెంబర్ ఇచ్చాడు.
ఏమిరి నీ చేతులు ఇరిపారని బిడ్డకు దుక్కలేస్తూ కదా వాడు.
పుట్ట భయ్యా ఏమి నీ రావు రవాణా పడ్డాడే.
ఏటికి పసిబిడ్డ మీద అట్లా పెడతావా?
ఓ గుమ్ముడు రావు కూడా చెప్పద్దు వాడు లేని వాడు చెప్తాడు.
వాళ్ళ రానాయనా రాయ్, నేనున్నారా? ఇంకెట్లా మరి ఎంత కథ ఆడేదే?
నా గుట్లకు బొమ్మనా.
ఏం చెప్పినాడు మా పుట్టలేక పొమ్మన్నాడా?
ఏమన్నలే రమ్మ అని.
రమ్మన్నైతే.
సరే బాబు, మాట మాత్రమున ఆత్మానంద ఒక చారవచ్చితివి, నేను వచ్చిన వైకారము సభదిల్లుకంతా తెలిసిందా బాబు?
అవును, మీరు తెలుపుగా ఆలకింపుదురు తల్లి.
మళ్ళా మళ్ళీ ఏం జరిగింది?
నీకు నమస్కారం. మా పేరు ఎత్తద్దు.
అధికారమున గోవిందో
గోవింద రామ రామ ఓ రామ రామ ఓ రామ రామ ఓ శ్రీరామ రామ. గోవింద పరమటొత్తారా దేశమున్నది మాది పాలుగొండ బాబు.
మాది పాలుగుండా బాబు,
గోవింద పాలుగొండ పరిపాలన చేసిన చిన్నాగిరెడ్డి అయ్యో నానా. గోవింద చిన్నాగిరెడ్డి భార్య నేను శీలమ్మ కొండమ్మ బాబు దేవి కొండమ్మ.
దేవి కొండమ్మ. మా నిలిపో.
ఏ బాబు
నో మా కళ్ళు చూస్తాండి అప్పుడప్పుడు. అక్కడ ఎవరు కనపడుతున్నారు నీకు? మా కళ్ళు చూసుకో అంటే
అయిపోయి వీడియో కాల్ మాట్లాడుతాను.
మాట్లాడుకున్నారు పద్దెన్నే పోయినప్పటి నుంచి సాయంకాలం చేసేంత వరకు.
సరే బాబు, మాది పరమట దేశము పాల్గొండపురి పట్టణం.
ఆహా, పట్టణం
అట్టి పాల్గొండ పరిపాలన చేస్తున్నాడు
చేస్తున్నాడు.
నా ప్రాణనాథుడైన చిన్నాగిరెడ్డి వారు.
ఆహా, చిన్న నాగిరెడ్డి వారు
అటువంటి చిన్నాగిరెడ్డి వారినైనా నా పేరు శీలమ్మ కొండమ్మని పిలుస్తున్నారు బాబు.
భార్య అయినా. అవును, కొండమ్మ దేవంటే నువ్వేనా?
అవునైనా చల్లగా వర్ధిల్లు.
పదివేలు నమస్కారం అమ్మా.
ఇప్పుడు మేము చెప్తున్నా చూడు సార్ అని.
మాట్లాడుతున్నారులే వాళ్ళే న్యాయస్తులే.
సరే బాబు.
అటువంటి మా పట్టణమున మాకు కలిగిన సిరి సంపదలు తెలిపదను ఆలకించము నాయన.
ఇట్లా కలపెట్టేది
అధికారమున గోవిందో
గోవింద ఏలటానికి భూములుండాయి పాల్గొండలోనా అవునమ్మా. గోవింద ఎక్కటానికి ఏనుగులుండాయి పాల్గొండలోనా అవునమ్మా. గోవింద ఎక్కిన ధనమే తొక్కిన ధనమే కొదవలేదు బాబు మా పాల్గొండలోనా.
అవునా?
గోవింద ధనధాన్యంబు దండిగా ఉంది పాల్గొండలోనా ఔరమ్మానగారిలోనా.
పాలగిరిలోనా?
బాబు మాత్రమయ్యా, అటువంటి మా పట్టణమున ఏలటానికి భూములున్నాయి, మాకు ఎక్కేదానికి ఏనుగులున్నాయి, సవారు చేసిన గురువులున్నాయి.
అవును తల్లి. పట్టణమున భూములున్నాయి, ఏనుగులున్నాయి, గురుములున్నాయి.
మాకు ఎక్కిన తొక్కిన ధనధాన్య సంపద
ఎక్కినా తొక్కినా ఆహా
చాలా చాలా దండిగున్నది బాబు.
మంచిది తల్లి.
అంతటి మా రెడ్డివారు ఈ పాల్గొండ పట్టణం ఏ విధముగా పరిపాలన చేస్తున్నారో తెలుస్తున్నది బాబు.
రెడ్డివారు మీరు తెలుపుగా ఆలకింపుదున తల్లి. ఏమో ఎలా ఏమంటున్నాను ఏందో ఒకరు ఒక తూరు వస్తారు, వాళ్ళు భయపడిస్తారప్ప మీరు. అయ్యమ్మ మగవాళ్ళు మగమంటే తెలియదు అయ్యమ్మగా.
నేను ఎప్పుడైనా చూసినానైనా.
లేదు నేను చెప్తా అన్నా, భయపె భయపెట్టిస్తానే చేస్తా ఉంటావు.
సరే బాబు, తెలియదు ఆలకించు బాబు. అధికారమున గోవిందో.
అవురా ముప్పై మూడు గ్రామములకు మునుజోపు రెడ్డి చిన్నాగి రెడ్డి. గోవింద అరవై ఆరు గ్రామములకు హక్కుదారుడమ్మా అయ్యో చిన్నాగి గోవింద హరిమతమున పుట్టినాడు రా చిన్నాగి రెడ్డి అవర సీతాయ రెడ్డి. గోవింద రెడ్డి రెడ్డి దేశాయ రెడ్డి అని పేరు పొందినాడు ఈ పాల్గొండలోన.
అవును పాలుగుండాలోనా
గోవింద తగల తగల సంతోషముతో నా రాజ్యమేలుతావు ఈ పాల్గొండలోన.
బాబు మంత్రవర్య, అటువంటి మా రెడ్డి వారు ముప్పై మూడు గ్రామములకు మునుచూపు రెడ్డి, అరవై ఆరు గ్రామములకు హక్కుదారుడు.
అవును తల్లి. రెడ్డివారు గ్రామములకు మనిచోపరెడ్డి, అరవై ఆరు గ్రామములకు హక్కుదారుడు.
అటువంటి మా రెడ్డి హరిమతమున పుట్టాడు, హరిమతమున పెరిగాడు.
రెడ్డి పుట్టాడు, పెరిగాడు,
ఏగిలేత నా పొద్దు పుట్టిన మా పాల్గొండ పట్టణమంతా గోవిందా నారాయణ అంటూ హరిని కొలిచేటువంటి మేము హరికాపులం.
పొద్దు పుట్టిన పట్టణమంతా అంటూ మంచిది తల్లి.
మా మేమెవరో తెలుసా?
ఎవరుమా?
రెడ్లకు రెడ్లము, బడాయి కాపులం, ఒకనాటి వంశమున పుట్టిన పోతురెడ్లం.
రెడ్లు, బడాయి కాపులు. ఆహా.
అటువంటి మీ నాయనకు నాకు బిడ్డలు ఎంతమంది తెలుసా?
అయ్యా, అప్పుడు మా అమ్మ కాక నిన్ను పెట్టుకోన్నా.
అవును బాబు. ఏమిటి మీకేం అద్దు ఆచారం లేదా? కులము తలము లేదా? ఎవరు తెరవడం లేదా? పేవర్స్ నా బట్ట. హై,
చూడు, ముసలోను కూడా ఆడవాళ్ళ మీద చూపడింది.
మీ నాయనంటే సకల మంది లీడర్ సుబ్రహ్మణ్యం కాదు. నేనేం కావాలా?
నాకు యాభై ఏళ్ళ
నేనేం కాలరా?
అమ్మ
మారెడ్డి నువ్వు మాట్లాడే మాట మీ నాయన మీ నాయనకి ఎవరు పైట్ చిరుకు తిప్పి చూపించేవాళ్ళు?
బయట చెరిగితే ఏం పని? బయట చెరిగితే ఏం పని?
ఇంకేం పని?
ఏదంతే.
బేవసాయ్
ఏమ్మా?
ఏం కావాలి నాయన?
అమ్మ అప్ప.
మారెడ్డి నువ్వు మాట్లాడే మాట.
ఓ, నేను ఇంకా మా నాయనేమో అనుకుంటమ్మా.
అయ్యయ్యా, ఎన్నాళ్ళు మీ నాయన మగంగడికి?
ఇప్పుడు మూడు దినాలు అయింది నేను నేను గడిగి.
అది నువ్వంటే రోజు వస్తాడు అద్దురాల కోడి తినేదానికి. మొన్న నా బట్ట రాత్రి వద్దురా అంటే తిన్నాడు. నేను పోతున్నా గొంతు గొంతు చూడు ఎట్లయిపోయిందో.
ఓహో, మేము తొనకలు తిని కనపడతాను, నిలిపిన పంచులు కట్టుకొచ్చిండేది కనపడదేమో.
అది రుద్రయ్య గారి పల్లిలోలే. సరే బాబు, మా
నిలిపింది పెట్టిండే పంచి ఎత్తుకొచ్చుకొని కట్టుకొచ్చుకున్నారు, అవైతే లెక్కలే.
మాకు కలిగిన సంతాన సౌభాగ్యం తెలిపేదను ఆలకించిన ఆయన.
ఎవరా?
మళ్ళీ చెప్తాను నేను, గమ్ము నుండి ఎవరు చెప్పదు.
సరే, యా నా కొడుకన్నా కట్టుకోండి, మాకు సంబంధం లే.
అది అధికారమున గోవిందో గోవింద కులముద్ధరించను. ఆరు మంది కొడుకులు కలిగారు, మాకు కొడుకులు పుట్టారు. గోవింద ఆరు మంది కోడాన్న సంపద మాకు కలిగినది మా పాలుగొండలోనా. గోవింద తగల తగల సంతోషముతో నా రాజ్యమేలుతాము మా పాలుగొండలోనా.
అట్లా సగల సగల సంతోషముతో నా పాలన చేసేదము బాలుగుండాలోనా.
బాబు మంత్రివర్య, అటువంటి మా గర్భవాసమున కులము చెప్పటానికి ఆరు మంది కుమారులు జన్మించారు.
అవును తల్లి, గర్భవాసమున చెప్పడానికి జన్మించారు.
ఆరు మంది కుమారులకి వివాహం చేస్తాను ఆయన.
ఇవో పిన్నిళ్ళు కూడా అయిపోయినాయా?
ఏమిరా నీకు తెల్దా?
ఒక మాట కూడా చెప్పలే కదా
ఆరు మంది కోడళ్ళు కూడా దగ్గరికి వచ్చారు.
అయ్యా.
నా పెద్ద కోడలు చూసినావా?
తెలియదు మన
ఎందుకు చూస్తావులే నువ్వు? దర కాలు చాపుకొని టవాల్ని మూతికి మూతికి పెట్టుకొని చూడు.
మోచి. పులివర్స్ అందరూ చూస్తారు అని.
నా పెద్ద కోడలు రా
బా ఏం నవ్వుతాందమ్మా.
మాట్లాడచ్చా?
నేనేడ మాట్లాడలేదులే అమ్మకు నాకు
ఎలా ఏమైనా మాట్లాడు. నా చిన్న కోడలను చూసినావా?
లే అసలు.
దేనైనా టేకా వేసుకొని
ఆహా, ఈ మధ్యాహ్నమేనా
వద్దుకులే నా కోడళ్ళకి ఒకరికొకరికి.
ఏమి చేస్తావు, అంతా గులాబ్ బుద్ధిలే.
మా నడుపు కోడలు చూడు, ఆయమ్మ చెయ్యి చూడు, మూతి మీద పెట్టుకోండి.
ఆహా, అయ్యమ్మ అప్పుడే చెప్పిపోయింది, అయ్యమ్మని రమ్మన్నాలంట కాని చేయను.
ఏమని? సరే బాబు, ఇన్ని కలిగినటువంటి మా పాల్గొండ అప్పటిపట్టమన ఒకటి కొత్త ఉన్నది నాయన.
పట్టణమున ధనము ధాన్యము రొక్కము రోజున వచ్చిన వైడూరు ఆవరణ భూషణము ఇన్ని నిన్ని నిన్ను వండుకొని
మా రెడ్డి మా వస్తులేమో దొక్కినవరే నువ్వు.
కాదమ్మా, ఇన్ని నిన్ను వండుకొని ఇంకా కొదవేమన్నావు తల్లి.
మరి తెలిపేది వాళ్ళకిచ్చు బాబు.
అలాగేనమ్మా.